జై శ్రీ గురుదేవ దత్త. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగ జై గిరినాథ్ దత్త పాదుకలు చూడండి. మహో రేణుకామాత అమ్మవారు మహారాష్ట్ర. శ్రీకృష్ణ స్వామి కరవీరపురం. బీదర్లోని శ్రీ ప్రతిపాదక పాదుకలు. రామిరెడ్డి తాత కల్లూరు. అవధూత చీరల స్వామివారు చీరల. రాఘవేంద్ర స్వామివారు మంత్రాలయం. శ్రీ వాసుదేవానంద స్వామి రచయించిన ఉత్తర వస్తువులు. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కరవీరపురం. విజయేంద్ర సరస్వతి వాళ్ళ తల్లిదండ్రులు. పాకలపాటి గురువు గారు. అయోధ్య హనుమాన్ గుడి. విఠల విఠల పండరీపురంలో శ్రీకృష్ణ పరమాత్ముడు రుక్మిణీమాత. అల్లాది జ్ఞానేశ్వర్ మహారాజ్. శ్రీశంకర్ మహారాజ్ పుణె. గజానన మహారాజ్ షేగం. గోపాల మహారాజ్ పిఠాపురం. కాశీ విశ్వనాథం వారణాసి. వైద్యనాథ్ జ్యోతిర్లింగం. గాణగాపురంలోని సంగమం దగ్గర పాదుకలు మరియు నిరూపణ పాదుకలు. సతీ అనసూయ మాత మహారాష్ట్ర. అలవేలు మంగమ్మ గారు మరియు జై సాస్ మాస్టర్ ఒంగోలు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.